నీట్ పోటీ పరీక్ష అంశంపై చర్చ చేపట్టాలని డిమాండ్ చేస్తూ విపక్షాలు ఈరోజు పార్లమెంట్ ఉభయ సభల్లో కార్యకలాపాలను అడ్డుకున్నాయి. నీట్ వ్యవహారంపై చర్చించేందుకు సిద్ధంగా ఉందని ప్రభుత్వం స్పష్టం చేసింది. విపక్షాలు ఉభయ సభల్లో గందరగోళం సృష్టించాయి. దీంతో లోక్సభ సోమవారానికి వాయిదా పడగా రాజ్యసభ పలుమార్లు వాయిదా పడింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. పార్లమెంట్లో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై లోక్సభలో చర్చ చేపట్టాల్సి ఉండగా నీట్ లీకేజీ వ్యవహారం సభను కుదిపేసింది. ఉదయం లోక్సభ సమావేశం కాగానే నీట్ అంశంపై వెంటనే చర్చ చేపట్టాలని కాంగ్రెస్, డీఎంకే తదితర విపక్షాలు ఇచ్చిన వాయిదా తీర్మానాలను చర్చకు చేపట్టేందుకు స్పీకర్ ఓం బిర్లా నిరాకరించారు. దీంతో కాంగ్రెస్, డీఎంకే, టీఎంసీ, సమాజ్వాదీ తదితర ప్రతిపక్ష పార్టీలు సభలో నినాదాలు చేశారు.
एक शपथ है, शपथ। माननीय सदस्य, एक माननीय सदस्य की शपथ है।
ఈ అంశంపై వెంటనే చర్చ చేపట్టాలని డిమాండ్ చేస్తూ వెల్లోకి దూసుకొచ్చారు. దీంతో సభ మధ్యాహ్నం 12 గంటల వరకు వాయిదా పడింది. సభ తిరిగి సమావేశమైనా కూడా పరిస్థితిలో మార్పు లేదు. ఈ సందర్భంగా స్పీకర్ ఓం బిర్లా మాట్లాడుతూ నీట్ వ్యవహారాన్ని అధ్యయనం చేసేందుకు ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసిందని చెప్పారు. పార్లమెంటరీ రాజ్యాంగ నిబంధనలకు విఘాతం కల్పిస్తూ సభను అడ్డుకోవడం సరికాదన్నారు. పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు మాట్లాడుతూ రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ చేపట్టాల్సి ఉండగా దానిని పక్కన పెట్టి ఇతర అంశాలపై చర్చను చేపట్టే సంప్రదాయం లేదన్నారు. సభా గౌరవానికి కాంగ్రెస్ సభ్యులు విఘాతం కలిగిస్తున్నారని విమర్శించారు.
आज तक संसद के इतिहास में राष्ट्रपति जी का अभिभाषण के बाद उसमें धन्यवाद प्रस्ताव के अलावा कोई और विषय पर चर्चा करने का परंपरा कभी नहीं रही है। ये पहली बार कांग्रेस पार्टी और उनके कुछ दलों ने इस संसद के गरिमा को ताक में रखते हुए आदरणीय राष्ट्रपति का अभिभाषण पे चर्चा करने का जो प्रस्ताव रखना है उसको विरोध करके वेल में आया है। मैं उसको कंडेम करना चाहता हूं।
కిరణ్ రిజిజు విపక్షాలకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ సభలో గందరగోళం కొనసాగడంతో స్పీకర్ సభను సోమవారానికి వాయిదా వేశారు.
नीट के मुद्दों पर राष्ट्रपति भाषण पर चर्चा नहीं करना चाहते, देश और मुद्दों पर चर्चा नहीं करना चाहते। सभा की कार्रवाई सोमवार दिनांक 1 जुलाई 2024 को प्राप्त 11 बजे तक के लिए स्थगित की जाती है।
అటు రాజ్యసభలో కూడా ఇదే పరిస్థితి కొనసాగింది. సభ సమావేశం కాగానే విపక్ష సభ్యులు నీట్ అంశాన్ని ప్రస్తావిస్తూ ధన్యవాద తీర్మానాన్ని చర్చకు చేపట్టకుండా అడ్డుకున్నారు. దీంతో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ సభను మధ్యాహ్నం 12 గంటల వరకు వాయిదా వేశారు.
The House will meet at 12 noon today.
సభ తిరిగి సమావేశమైన తర్వాత కూడా కాంగ్రెస్, టీఎంసీ, డీఎంకే, ఆప్ తదితర పార్టీల సభ్యులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విపక్ష సభ్యుల నినాదాల మధ్య బీజేపీ ఎంపీ సుధాంశు త్రివేది రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చను ప్రారంభించారు. అంతకుముందు సభానాయకుడు జేపీ నడ్డా మాట్లాడుతూ నీట్ అంశంపై చర్చించేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని చెప్పారు. అయితే విపక్షాల నిరసనలు కొనసాగడంతో చైర్మన్ సభను మధ్యాహ్నం 2 గంటల వరకు వాయిదా వేశారు. సభ తిరిగి సమావేశమైన తర్వాత విపక్ష సభ్యుల ఆందోళన మధ్య తీర్మానంపై చర్చ కొనసాగింది. అంతకుముందు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మాట్లాడుతూ గత 7 ఏళ్లలో 70 ప్రశ్నాపత్రాల లీకేజీ ఘటనలు జరిగాయన్నారు. నీట్ వ్యవహారంపై చర్చ చేపట్టాలని డిమాండ్ చేశారు.
देश में परेशानी होती है, आज स्टूडेंट्स बहुत परेशान है।
Sir, nothing will go on record.
नीट का Examination bar bar 7 साल में 70 बार पेपर लीक होता है, तो क्या है 7 साल में 70।
No, sir, I do not expect, nothing will go on record. Nothing will go on record. I am not getting, no. Leader of the opposition is expected to confine to the issue. No, sir, sorry, sir, sorry, please, sir.
Bureau report, Doordarshan news.